రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు మెరుగైన సేవలను అందించడమే లక్ష్యంగా వైద్య రంగానికి పెద్ద పీట వేస్తోంది. ప్రాథమిక వైద్యం ప్రజల హక్కుగా భావించి పట్టణ, గ్రామీణ ప్రాంతాల్లో విరివిగా పీహెచ్సీలు ఏర్పాటు చేస్తుంటే తిరుపతిలో మాత్రం అందుకు ముందడుగు పడడం లేదు. తిరుపతి కార్పొరేషన్ పరిధిలో మొత్తం పదమూడు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలను నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో నిర్మాణం చేయాల్సి ఉంది. వీటిల్లో పన్నెండు పూర్తయి ప్రజలకు సేవలను అందిస్తున్నాయి. ప్రజలందరూ సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉండాలనే సంకల్పంతో స్థానిక ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి రెండేళ్ల క్రితం వీటికి శంకుస్థాపన చేసి పనులు ప్రారంభించారు. ఒక్క రెండవ డివిజన్ ఆటోనగర్లో మాత్రం పనులు ప్రారంభమై అర్ధాంతరంగా నిలిచిపోయాయి. సుమారు ఎనభై ఆరు లక్షల వ్యయంతో ప్రారంభమైన నిర్మాణ పనులు పిల్లర్లు పడిన తర్వాత తుడా అధికారులు మేల్కొన్నారు. తుడా స్థలంలో కార్పొరేషన్ నిర్మాణం చేయరాదంటూ కోర్టును ఆశ్రయించింది. దీంతో PHC పనులు నిలిచిపోయాయి. స్థల పరిశీలనలో కార్పొరేషన్ అధికారుల నిర్లక్ష్యం కారణంగానే పనులు అర్ధాంతరంగా ఆగిపోయాయి. తుడా స్థలంలో హాస్పిటల్ నిర్మాణానికి కార్పొరేషన్ టౌన్ ప్లానింగ్ అధికారులు, ఇంజనీరింగ్ అధికారులు ఎలా బిల్డింగ్ ప్లాన్ వేశారని స్థానికులు ప్రశ్నిస్తున్నారు. ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి గొప్ప సంకల్పంతో పీహెచ్సీకి చొరవ చూపితే కార్పొరేషన్ అధికారుల అలసత్వం, నిర్లక్ష్యం చివరకు ఇలా జరిగిందంటూ స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
ఆటోనగర్లో PHC ఉంది. ఆ పిహెచ్సిని పూర్తి స్థాయిలో వెంటనే కంప్లీట్ చేయాల్సినటువంటి మున్సిపాలిటీ అధికారులు చోద్యం చూస్తున్నారు తప్పితే దాన్ని కనీసమైనటువంటి గోడలైనా లేపి అక్కడ ఉన్నటువంటి ప్రాథమికమైనటువంటి వైద్యాన్నైనా అందించాలని చెప్పని ఈరోజు మనం కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఆటోనగర్ అంటేనే స్లమ్ ఏరియాకు సంబంధించినటువంటిది. ఆటోనగర్లో చాలామంది మెకానిక్ షెడ్లు, అదేవిధంగా కార్మికులు, వీళ్ళంతా కూడా బిల్డింగ్ వర్కర్లు, వీళ్ళంతా కూడా చాలామంది అక్కడ పని చేసుకుంటూ జీవనం కొనసాగిస్తుంటారు. వాళ్ళకి ఏదైనా ఆరోగ్యం బాగలేకపోతే డైరెక్ట్గా రుయా హాస్పిటల్ తప్ప రుయా హాస్పిటల్ సిమ్స్కు తిరుపతి ప్రాంతానికి వచ్చి చూసుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడిపోయింది. కానీ అక్కడ ఒక PHC సెంటర్ ఉంటే అక్కడ కనుక పనులు కనుక ప్రారంభం చేసి ఆ PHC సెంటర్గా నిర్మాణం జరిగితే ఆ ఏరియాలో ప్రాథమికమైనటువంటి చికిత్సను అందించుకోవడానికి అది ఉపయోగపడుతుంది.
ఇదిలా ఉంటే PHC నిర్మాణ పనులు ఆగిపోవడంతో అసాంఘిక శక్తులకు, ఆవారాలకు ఆ ప్రాంతం అడ్డాగా మారింది. అటుపక్కనే రెండు మద్యం దుకాణాలు ఉండడం, వాటికి సమీపంలో వినాయకస్వామివారి ఆలయం ఉండడంతో ప్రజలు రాకపోకలు సాగించలేక ఇబ్బందులు పడుతున్నారు. ఆలయంలో స్వామివారికి నిత్యం పూజలు జరుగుతుంటే ఆలయానికి ఎదురుగా మందుబాబులు పూటుగా మద్యం సేవించి మత్తులో జోగుతున్నారు. వీరి ఆగడాలకు అడ్డూ అదుపు లేకుండా పోతోందని స్థానికులు వాపోతున్నారు.
ఆటోనగర్లో ఉన్నటువంటి PHC సెంటర్ అది తుడా వాళ్లకు మున్సిపాలిటీ వాళ్లకు మధ్య యుద్ధం జరుగుతూ ఉంది. అక్కడ ఉన్నటువంటి తుడా ప్లాట్కు సంబంధించినటువంటిది అక్కడ తెలియకుండా మున్సిపాలిటీ అధికారులు కట్టేయడం వల్ల దాన్ని దాన్ని వచ్చి తుడా అధికారులు మొత్తం ఆపేయడం అనేది జరిగింది. కానీ అది ప్రజలకు సంబంధించినటువంటి విషయం. అది తుడా సంబంధించినటువంటి ప్లాట్ అయినా మున్సిపాలిటీకి సంబంధించిందైనా అక్కడ జరుగుతున్నటువంటిది మంచి పని. అది అక్కడ ప్రాథమికమైనటువంటి PHC సెంటర్ని ఏర్పాటు చేస్తారు కాబట్టి తుడా వాళ్ళు మున్సిపాలిటీ అధికారులు ఇద్దరు కూడా సమన్వయంతో వ్యవహరించి ఆ రకంగా దాన్ని పూర్తి చేయాలని చెప్పని కోరుతా ఉన్నాం.